మంచిర్యాల జిల్లా కేంద్రంలోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసిన సైన్స్ వేసవి శిబిరానికి జిల్లా విద్యాధికారి ఎస్ యాదయ్య, జిల్లా సైన్స్ అధికారి మధుబాబుతో కలిసి కలెక్టర్ బదావత్ సంతోష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సైన్స్ వేసవి శిబిరం పదిహేను రోజు జరుగుతుందని, విద్యార్థులు విద్యార్థి దశ నుండే ఆవిష్కరణలో మక్కువ పెంచుకోవాలని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ డిస్ట్రిక్ట్ సైన్స్ క్యాంప్కి వచ్చిన DO గారికి, డిస్ట్రిక్ట్ సైన్స్ ఆఫీసర్కి, మిగతా వాళ్ళకి, ఇక్కడికి వచ్చిన స్టూడెంట్స్ అందరికీ కూడా ఒక అందరికీ నమస్కారం. అంటే ఒకప్పుడు ఎక్కడో ఆది మానవుల నుంచి ఈ రోజు మనము ఇన్ని కంఫర్ట్స్, అంటే మనం ఒక వెహికల్లో ట్రావెల్ చేస్తున్నాము, లేకపోతే తర్వాత దాని నుంచి మనకు ఒక సొల్యూషన్ వచ్చేసి ఆ సొల్యూషన్ ద్వారా ఈరోజు మనము లైఫ్లో అన్ని కంఫర్ట్స్ కూడా అనుభవించడం. మనం ఎంటైర్ లైఫ్ మీరు పొద్దున మనము
జిల్లా స్థాయిలో కావచ్చు, రాష్ట్ర స్థాయిలో కావచ్చు, ఏ ఈవెంట్ జరిగినా కూడా ఖచ్చితంగా మన మంచిర్యాల జిల్లా రిప్రజెంటేషన్ ఒకటి రెండు స్థానాల్లో ఉంటుంది. మరి దానికి జిల్లా కలెక్టర్ గారు ఇచ్చిన ప్రోత్సాహం ఫైనాన్షియల్ కావచ్చు కావచ్చు లేకపోతే
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.